News 81కు స్వాగతం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి ఆరాధన మహోత్సవంను పురస్కరించుకొని సత్యసాయి సేవా సంస్థ జగిత్యాల వారి ఆధ్వర్యంలో గురువారం నాడు ఆధ్యాత్మిక మరియు సేవా కార్యక్రమాలు వేకువజామున 5 గంటలకు స్వామివారికి ఓంకారం, సుప్రభాతం, నగర సంకీర్తన, వేదపారాయణం, హారతి, అల్పాహార వితరణ గావించారు. అలాగే 11 గంటలకు రుద్రపారాయణం, రుద్రాభిషేకం, కర్పూర గాయత్రి యజ్ఞం, మధ్యాహ్నం మహిళా విభాగం చే అమృత కలశాలు, దుస్తుల పంపిణీ, అన్నప్రసాద వితరణ కార్యక్రమం గావించారు. సాయంకాలం వేళ నా స్వామి నేను భక్తుల అనుభవాలు భజన కార్యక్రమంలో పాల్గొన్న వారిచే స్వామివారికి మహామంగళ హారతి, తదనంతరం అల్పాహార ప్రసాదం గావించారు. ఈనాటి ఈ కార్యక్రమంలో సేవా సమితి కన్వీనర్ భట్టు రాజేందర్, పురుష మరియు మహిళా సేవాదళ సభ్యులు, అలాగే భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
घर कब आओगे, लिखो कब आओगे, कि तुम बिन ये घर।
सूना है।
మంగళం మకార మంగళం మహాదేవదయా సింధు రూప ఆత్మ మంగళం మంగళం మకార మంగళం వాదభేదరహిత పరబ్రహ్మ మంగళం యా మంగళం యకార మంగళం యదా తత్వ పరిజ్ఞాన వేద్య మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం. ఓం జయ జగదీశ హరే. జయ శివగణాశ్రీకర సర్వప్రాణపతే స్వామి సర్వప్రాణపతే ఆశ్రితకల్పలతీత ఆశ్రితకల్పలతీత ఆపద్బాంధవ. ఓం జయ జగదీశ హరే. మాత పితా గురు దైవము మరియంతయు నీవే స్వామి మరియంతయు నీవే. నాద బ్రహ్మ జగన్నాథ నాద జయ జగదీశ హరే. ఓంకార రూప జయ శివ సాయి మహాదేవ సత్య
సర్వానవయజామహే మృత్యవే స్వాహా మృత్యవే స్వాహా. ప్రాణానాం గ్రంథిరసి రుద్రో మా విశాంతతః తేనాన్నేనాప్యాయస్వ. నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి. తముష్టుహియస్య సుధన్వాయో విశ్వస్య క్షయతి భేషజస్య యశ్వామహే సౌ మనసాయ రుద్రం నమో దేవమసురం దువస్య.
శిరాయ చక్షయనాయ చ నమః కపర్దినే చ పులస్తయే చ నమో गोष्ठ्याय च गृह्याय च नमः। कल्प्याय च केश्याय च नमः। काट्याय च गह्वरेष्ठाय च नमो। हृदयाय च निवेश्याय च नमः। पागुंसव्याय च रजस्याय च नमः। शुष्क्याय च हरित्याय च नमो। लोप्याय चोल्लप्याय च नमः। ऊर्ण्याय च शून्याय च नमः। पर्ण्याय च पर्णशक्याय च नमो। पगुरमाणाय चाभिघ्नते च नमः। आक्षिदते च प्रक्षिदते च नमो। वक्षिरिकेभ्यो।
भ्यश्च वो नमो नमः। आसीनेभ्यश्च यानेभ्यश्च नमो नमः। स्वपद्भ्यो जाग्रद्भ्यश्च वो नमो नमस्तिष्ठद्भ्यो धावद्भ्यश्च वो नमो नमः। सभाभ्यः सभापतिभ्यश्च वो नमो नमो अश्वे।
బయటనా? అవును.
సాయిరామ్.